యూట్యూబ్ వైరల్ అయ్యింది, పట్టుకోమంటావా?
Good evening, one and all. Respected directors, our principals, teachers, dear juniors, seniors, and all other students. Today we are gathered here to bid a farewell to an incredible batch of twenty twenty-three twenty twenty-five students who have left an indelible mark on our institution.
చూస్తున్నారా?
As you move on to the next chapter in your life, we want to take a moment to express our gratitude and appreciation that for the time you spent with us. Your perseverance, dedication, and strong dedication inspired all of us. Your achievements, both academic and extracurricular, made our institution proud. As you move on to the next chapters in your life, you don't remember that the world needs your unique talents, perspectives, and, and knowledge. Keep in touch and remember that you are always be a part of our Geetham family. We will miss you, but we are all excited to see the you will achieve in your life.
Welcome to our channel Lapanthula Rammurthy World teacher. ఇప్పుడు మనం గీతమ్స్
Memories with our time
యానివర్సరీలో ఉన్నాం.
forever.
చూస్తున్నారు గారా, సువిశాలమైనటువంటి ప్రాంగణం.
Dear seniors, unknowingly have
వినుకొండలో ఉన్నటువంటి పాఠశాలల్లో గీతమ్స్ పాఠశాల అనేటువంటిది ప్రముఖమైనటువంటిది.
time and ask sorry on the dais. Finally,
ఈ పాఠశాలలో చదివినటువంటి ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులు మంచి స్థానంలో ఉన్నారు అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు.
thank you for giving
పదండి ముందుకు పదండి దోసుకు పదండి పోదాం పై పైకి. గీతంస్ విద్యా విద్యార్థి విద్యార్థుల్లారా, విరిసి విరియని పువ్వుల్లారా, పదహారేడుల పిల్లల్లారా, ఫస్ట్ ర్యాంకు సాధించుట కొరకై గీతంస్ ఖ్యాతిని ఇనుమడించుటకు పదండి ముందుకు పదండి తోసాం పదండి పోదాం పై పైకి. వాన కురిస్తే మెరుపు మెరిస్తే అవి మీకేనని ఆనందించే పిల్లల్లారా, పదండి పోదుకు పదండి ముందుకు పదండి పోదాం పై పైకి. పవిత్ర గంగా జలపాతం వోలే, గోదారమ్మ పరుగుల వోలే, విరామమెరుగుగా నిరంతరము స్టేట్ ర్యాంకు సాధించుట కొరై, టౌన్ ఫస్ట్ సాధించుట కొరకై పదండి ముందుకు పదండి పోదాం పదండి పోదాం పై పైకి. దురలవాట్లకు దూరంగా ఉండు పిల్లలు, మీరందరూ కూడా పొరపాటున కూడా దురలవాట్లకు గురివాకండి. దురలవాట్లకు దూరంగా ఉండు. ఒక్కసారి అవి అలవాటైతే నీ జీవితమే నాశనమగును. కష్టపెట్టబోకు తల్లి మనసును నీవు, నష్టపెట్టబోకు నానా ఆశలను. తల్లిదండ్రులన్నా దైవ సమానులురా, లలిత సుగుణజాల తెలుగు బాల.
తల్లిదండ్రుల ప్రేమను మరువకు, వారి ఆశ అడిశాయ చేయకు. జీవితమున జీవితమున నీవే నీవే స్థితిలో ఉన్నా వారే కారణమని నీవు మరువకు. మిలమిలయనే మెరుపు మెరిసిన, ఢమఢమఢమయని పిడుగులు పడిన విరామ మెరుగక నిరంతరము అనుకున్నది సాధించుట కొలకై పదండి పోదుకు పదండి ముందుకు పదండి పోదాం పై పైకి. భగవద్గీతను బాగా తెలుసుకో, భగవద్గీతను బాగా తెలుసుకో. సర్వమత సారాంశమదేరా, సమస్య పరిష్కృత గ్రంథమదేరా. శ్లోకార్థేన ప్రవక్ష్యామి యదుక్తం గ్రంథకోటిభిః పరోపకార పుణ్యాయ పాపాయ పరపడనం. మొదటి చివరనే మనబంధు స్నేహం, జీవితమంతా మిత్రుడే జీవం. నీ జీవితం మొత్తం కూడా నీ ఫ్రెండ్సే జీవనంగా ఉంటారు. మంచి మిత్రుని ఎప్పుడు మరువకు, ప్రాణదాత ఆ మిత్రుడే మిత్రమా. Best friends are rare, keep them with care. అందరిలోనూ మంచినే చూడు, మంచినే చూడు అందరిలోనూ, శిష్టులలోనూ భ్రష్టులలోనూ దుష్టులలోనూ శిష్టులుందరు. ఇంటికి దీపం ఇల్లాలేరా, ఇల్లాలెప్పుడు బాధించకురా. స్త్రీజన శక్తే సృష్టికి మూలం, అబలే సబలయని ఎప్పుడు మరువకు. పతియే స్త్రీకి ప్రత్యక్ష దైవం. దుర్యోధనే సతి ఆ భానుమతి, రావణ సతి ఆ మండోదరియు పతిలో దైవం మొదటగాంజను పవిత్రతను బాధించరా. స్త్రీజన శక్తి సృష్టికి మూలం. కాబట్టి స్త్రీలను ఎప్పుడూ కూడా గౌరవించండి. ఎందుకంటే స్త్రీ చెప్పింది సమాజం ఎవరైనా కానీ నమ్ముతారు. కాబట్టి స్త్రీలను ఎప్పుడూ కూడా గౌరవించండి. స్త్రీలను ఎప్పుడైతే మీరు అవమానపరుస్తారో మీ జీవితం మొత్తం కూడా వృధాగా తయారవుతుంది. కాబట్టి గీతంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా మంచి మార్కులు సాధించాలని కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాం.